GROUP-1 కొత్త నోటిఫికేషన్ కు ఆదరణ కరువు. ఇప్పటికీ కేవలం రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల దరఖాస్తుల నమోదు. ముందుకు రాని నిరుద్యోగ అభ్యర్థులు నేటితో ముగియనున్న తుది గడువు. పాత గ్రూప్ వన్ కు త్రీ పాయింట్ ఎయిట్ జీరో లక్షల అప్లికేషన్లు, ఫైవ్ పాయింట్ ఫైవ్ జీరో లక్షల మంది పోటీ పడతారని TSPSC భావన. తలకిందులైన అందరి ఆలోచనలు. ఇందులో నేటితో ముగియనున్న తుది గడువు ఇది సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే ఉంటుంది. ఎవరన్నా ఇంకా గ్రూప్ వన్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా గ్రూప్ వన్ అప్లికేషన్ చేయకపోతే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. ఇక పూర్తి వివరాలు తెలుసుకుందాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన గ్రూప్ వన్ నోటిఫికేషన్ కు నిరుద్యోగ అభ్యర్థుల నుంచి ఆదరణ తగ్గినట్టు కనిపిస్తున్నది. గత నెల పంతొమ్మిదిన గ్రూప్ వన్ నోటిఫికేషన్ జారీ కాగా అదే నెల ఇరవై మూడు నుంచి ఆన్లైన్ దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభించారు. ఈ నెల పద్నాలుగు వరకు దరఖాస్తుల తుది గడువుగా నిర్ణయించారు. అయితే పదమూడు వరకు బుధవారం రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల మంది అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకున్నారని TSPSC ప్రకటించింది. పాత గ్రూప్ వన్ నోటిఫికేషన్ కు ఐదు వందల పోస్టులకు గాను భారీగా త్రీ పాయింట్ ఎయిట్ జీరో లక్షల మంది దరఖాస్తు నమోదైనట్టు గతంలో TSPSC అధికారికంగా ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ లెక్కన ప్రస్తుతం గ్రూప్ వన్ ఉద్యోగాలకు పోటీ పడేందుకు అభ్యర్థులు పెద్దగా ఆసక్తి చూపుతలేరన్న విషయం తేటతెల్లమవుతున్నది. ఐదు పాయింట్ ఐదు సున్నా లక్షల దరఖాస్తులు వస్తాయని అంచనా. ఇదిలా ఉండగా కొత్త గ్రూప్ వన్ నోటిఫికేషన్లో మొత్తం ఐదు వందల అరవై మూడు పోస్టులు భర్తీ చేస్తున్నట్టు ప్రకటించారు. దీంతో దాదాపు ఐదున్నర లక్షల మంది అభ్యర్థులు పోటీ పడే అవకాశం ఉన్నదని TSPSC అధికారులు అంచనా వేశారు. కానీ కేవలం రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల దరఖాస్తులు మాత్రమే నమోదయ్యాయి. దరఖాస్తులకు గురువారం తుది గడువుగా ఉన్నది. ఒక్క రోజులో ఎంత లేదన్నప్పటికీ మరో యాభై వేల దరఖాస్తులు మాత్రమే వచ్చే అవకాశం ఉంది. ఈసారి గ్రూప్ వన్లో ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి ఎక్కువ మంది నిరుద్యోగులు కూడా దరఖాస్తు చేసుకుంటారని కాంగ్రెస్ ప్రభుత్వం కూడా భావించింది. వచ్చే లోక్సభ ఎన్నికల్లో నిరుద్యోగ అభ్యర్థులకు కూడా ప్రసన్నం చేసుకోవచ్చని ఆశించింది. కానీ అందరి ఆలోచనలు తలకిందులయ్యాయి. మొత్తానికైతే మెయిన్గా ఇంకా ఎవరైనా గ్రూప్ వన్ అప్లై చేయకపోతే వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. ఈ రోజు లాస్ట్ సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే అప్లికేషన్ చేసుకోవడానికి ఉంది. పద్నాలుగు తారీఖు మార్చ్. ఖచ్చితంగా వాళ్ళందరికీ షేర్ చేయండి. మీరైతే లైక్ చేయండి.